కాకినాడ పీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరుగుతుందని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జె.నివాస్ వెల్లడించారు. కాకినాడ పీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ను కలెక్టర్ పరిశీలించి, పోస్టల్ బ్యాలెట్ వినియోగంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఇతర జిల్లాల్లో ఓటు హక్కు కలిగి కాకినాడ జిల్లాలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు 7, 8 తేదీల్లో 2 రోజుల పాటు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించామని అన్నారు. 4179 మంది ఉద్యోగుల నిమిత్తం 13 పోలింగ్ కౌంటర్లతో పాటు 11 వెరిఫికేషన్ బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఉద్యోగులందరూ తమ ఓటు హక్కును వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. కలెక్టర్ వెంట జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ డి తిప్పేనాయక్, జిల్లా పోస్టల్ బ్యాలెట్ నోడల్ అధికారి జి శ్రీనివాసరావు, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి డి నాగార్జున, సిపిఓ పి త్రినాథ్, ఇతర ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లు ఇచ్చేవారు, ట్రైనింగ్ సెంటర్లు ఇచ్చేవారు.
సెంటర్లో పోస్టల్లో పంపుకోవడం లేకపోతే వెళ్ళేయడం జరిగింది.
ఇప్పుడు మనం ఏం చేస్తాం? అదర్ జిల్లాలో ఉన్న వాళ్ళు మీరు ఎక్కడ
ముందు కదిపేయకు, నువ్వు సర్దుకుంటున్నావు, ఓకే, వెనక్కి సర్దుకో.
మీకు
పట్టుకొని కదలకూడదు కదా.
ఇబ్బంది పడకూడదని చేశారు.